హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను ఇక్కడ చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా వాళ్ళ వీడియో ఏంటనే చూసేద్దాం. ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియోలో నేను ఇంట్లో దేవుడి దగ్గర వెలిగించుకునే హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, ఇవి ఓన్లీ పూజ కోసమే కాకుండా ఇవి ఇంకా మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడతాయి అనేది చూపిస్తున్నాను అనమాట. ఇవి మనం వాడుకునే దాన్ని బట్టి ఇవి మనకి ఎంత హెల్ప్ అవుతుంది అనేది వీడియోలో మీకే అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నేను ఈ హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, వీటిని అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, మనలో చాలామంది ఇంట్లో దోమలు రాకుండా మస్కిటో కాయిల్స్ కానీ లేదంటే ఇటువంటి ఆల్అవుట్స్ కానీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కానీ ఇవి వాడేటప్పుడు ఏంటంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎక్కువగా వీటి స్మెల్ అనేది పడదనమాట. అలా స్మెల్ పడక చిన్నపిల్లల్లో కానీ లేదంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళలో కానీ శ్వాస సంబంధిత సమస్యలు అనేవి ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయండి. ఇది నేను చెప్పే మాట కాదు, చాలా వరకు మీ అందరికీ తెలిసే ఉంటుంది. కావాలంటే ఎవరైనా అడిగిన చూడండి, మీకే అర్థమవుతుంది. కానీ ఇవన్నీ పక్కకు పడేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చాలా ఈజీగా హారతి కర్పూరం బిళ్ళలతోటి మనం ఇంట్లోనే ఈ దోమలు లాంటివి లేకుండా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, చూసేయండి.
దీనికోసం ఒక ప్లాస్టిక్ కప్ని తీసుకున్నానండి. ఏదైనా పర్లేదు. ఈ విధంగా ఒక కప్ని తీసుకొని దీంట్లో వాటర్ని పోసుకోవాలన్నమాట. ఫుల్గా అయినా పర్లేదు, కొంచెం హాఫ్గా పోసుకున్నా పర్లేదండి. ఇది మనకి ట్వంటీ థర్టీ డేస్ వరకు చక్కగా వర్క్ అవుతుంది అనమాట ఈ టిప్ అనేది. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇందులో నేను హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, వీటిని ఒక పది పదిహేను వరకు వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఒక పది పదిహేను వరకు వేసుకోవచ్చు, లేదంటే పది వరకు అయినా వేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుందండి. అసలు నిజంగా దోమలు ఒక్కటి కూడా ఇంట్లో ఉండకుండా పనిచేస్తుంది అనమాట. మనకి మస్కిటో కాయిల్స్ కంటే ఇవి రిఫిల్స్ కంటే లేదంటే మనం ఇంకా క్రీమ్స్ ఏవేవో వాడుతూ ఉంటాం పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, అవి పిల్లలకి కూడా పడవన్నమాట. ఆ క్రీమ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. కానీ అవేమీ లేకుండా ఓన్లీ హారతి కర్పూరంతో మనం దోమల్ని ఇంట్లో లేకుండా నివారించుకోవచ్చు అనమాట. ఇలా చేసి పెట్టుకోవడం అయితే చాలా ఈజీ అండి. కనిపిస్తుంది కదా వీడియోలో, ఏం లేదు, మనం తీసుకున్న వాటర్లో ఈ హారతి కర్పూరం బిళ్ళల్ని వేసి ఒక సైడ్ కానీ అంటే రూమ్ మొత్తంలో ఒక సైడ్ కింద పెట్టేసామనుకోండి, మనం తగలకుండా ఉండే ప్లేస్లో మనకి చక్కగా వన్ మంత్ వరకు ఇది రూమ్ మొత్తం కూడా మంచి సువాసన వరకు వస్తుంది. అండ్ మనకి దోమలు అనేవి ఒక్కటి కూడా ఉండవు అనమాట. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి హారతి కర్పూరం బిళ్ళలు. ఓన్లీ దోమలకనే కాదు, బల్లులు, బొద్దింకలు, ఇంట్లో చీమలు, దోమలు అలాంటివి, ఈగలు లాంటివి కూడా లేకుండా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా హాయిగా నిద్రపోవచ్చు, దోమల సమస్య అనేది లేకుండా ఈ హారతి కర్పూరం బిళ్ళలు ఇలా చేసి పెట్టుకోవడం వలన.
ఇలా పెట్టుకున్న వాటర్ అనేవి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు ఉంటాయండి. చక్కగా ట్వంటీ ఫైవ్ డేస్ లోపు ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనం వేసుకున్న కర్పూరం బిళ్ళలన్నీ కూడా కరిగిపోతాయి అన్నమాట. లోపల కొంచెం మిగిలిపోతాయి వాటర్, అవి కూడా వంపేసి మళ్ళీ నెక్స్ట్ ఆ కప్ అంతా కూడా క్లీన్ చేసుకొని ఇదే విధంగా మళ్ళీ తయారు చేసి పెట్టుకోవడమే అనమాట. ఏం లేదు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఒక్క దోమ కూడా కనిపించదండి. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటనేది చూసేద్దామండి. మనకి ఇంట్లో కిచెన్లో ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, బ్యాక్టీరియా కూడా ఎక్కువ అవుతుంది అనమాట. ఒక్కోసారి అందుట్లో నుంచి బొద్దింకలు లాంటివి కూడా వస్తూ ఉంటాయి. ఎక్కువ శాతం మనకి స్మెల్ అనేది బాగా వస్తూ ఉంటుంది అనమాట. అది భరించలేనంతగా వస్తూ ఉంటుంది. ఎంత మనం క్లీన్ చేసి ఎక్కువ రేటు పెట్టి ఏవేవో లిక్విడ్స్ని వాడి వాడినప్పటికీ కూడా అక్కడ స్మెల్ అనేది అలానే వస్తూ ఉంటుంది అనమాట. సో అలా స్మెల్ రాకుండా కిచెన్ నుంచి మంచి స్మెల్ వచ్చేలాగా అండ్ బ్యాక్టీరియా అలాంటివి ఏమి అక్కడ చేరకుండా, ఇంకా మనకి బొద్దింకలు అందుట్లో నుంచి రాకుండా కూడా ఈ కర్పూరం బిళ్ళల్ని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది ఇలా కూడా. దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నెలో వాటర్ని తీసుకుంటున్నానండి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట వాటర్ని. ఇవి మరిగేలోపు మనం ముందుగా తీసుకునే కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదా, వీటిని చక్కగా పౌడర్ లాగా దంచుకోవాలన్నమాట. వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక ఐదో ఆరు సుమారుగా తీసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. ఇవి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇవి మరిగేటప్పుడు ముందుగా మనం రెడీ చేసుకునే పౌడర్ని అందులో వేసి ఒక స్పూన్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఇవి తీసుకెళ్ళి మనకి సింక్ దగ్గర హోల్ ఉంటుంది కదండి, ఈ సింక్ దగ్గర హోల్లో పోసామంటే లోపల నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదనమాట. కిచెన్ అంతా కూడా హైజీనిక్గా మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేయండి, ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వన్ వీక్ ఒకసారి మనం ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సింక్ హోల్ నుంచి మనకి ఎక్కువగా బొద్దింకలు లాంటివి వస్తూ ఉంటాయి కదండి, అవి కూడా లేకుండా ఉంటాయి అనమాట. వీటి స్మెల్ అంటే ఈ కర్పూరం బిళ్ళల స్మెల్ అనేది వాటికి అస్సలు పడదు. ఇంకా బల్లులు అలాంటివి కూడా అక్కడ చేరుతూ ఉంటాయి కాబట్టి అలాంటివి కూడా లేకుండా ఉంటాయి అన్నమాట. బ్యాక్టీరియా కూడా లేకుండా ఉంటుంది. ఇక లాస్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనం ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా డైలీ, ఇలా మాప్ పెట్టుకునేటప్పుడు ఎక్కువగా లిక్విడ్స్ అనేవి వాడుతూ ఉంటాం అన్నమాట. ఇవి బయట నుంచి ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకుంటూ ఉంటాము, చీమల కోసం కానీ, లేదంటే ఇల్లు మంచి స్మెల్ రావడం కోసం, లేదంటే ఇంకా సీజన్ బట్టి విపరీతంగా ఈగలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివన్నిటి కోసం మనం చాలా రకాల లిక్విడ్స్ని వాడుతూ ఉంటాము. కానీ అలా బయట నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చాలా ఈజీగా మనం ఇంట్లోనే హైజీనిక్గా మ్యాప్ పెట్టుకోవచ్చు అనమాట రూమ్స్ అన్నీ కూడా. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కర్పూరం బిళ్ళలు తీసుకుని చక్కగా పొడిలాగా చేసుకోండి. ఈ పొడిని తీసుకెళ్ళి మనం మాప్ పెట్టుకునే బకెట్ అంటే వాటర్ ఉంటాయి కదా, వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ పెట్టి మనం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నామంటే చక్కగా మనకి మంచి స్మెల్తో ఉంటుంది. అండ్ మనకి చీమలు లాంటివి లేదంటే ఈగలు ఇక అన్నిటికీ ఒకటే మందు అన్నట్టుగా పనిచేస్తుంది అనమాట ఈ కర్పూరం బిళ్ళలు.
ఇలా తీసుకున్న వాటర్ తోటే నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వీడియో కాబట్టి మీకు సరిగ్గా అర్థం కాకపోవచ్చు, కానీ మీరు ఓన్గా ఇంట్లో ట్రై చేస్తే మాత్రం మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. మన డైలీ లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. చూసారు కదండి, పూజ కోసం వాడే కర్పూరం బిళ్ళలతోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారు కదా. మరి వాళ్ళ వీడియో అయితే ఇదనమాట. సో ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కిందున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్లో మంచి మంచి కిచెన్ టిప్స్, రీయూజ్ ఐడియాస్ చాలా ఉన్నాయన్నమాట. లేడీస్కి చాలా బాగా హెల్ప్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ని చూస్తున్న వారైతే తప్పకుండా అవన్నీ కూడా చూసేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి see you to next video. Bye bye.